నేను ఆ క్లాత్ వీడియో తీసాను, ఆ క్లిప్ నా దగ్గర మిస్ అయ్యింది, అందుకని మీకు చూపించడం కుదరట్లేదు. చూసారా, రెడ్ క్లాత్ ఇది. రెడ్ నెట్ మీద సిల్వర్ ప్రింటింగ్ వచ్చిందన్నమాట. పఫ్ స్లీవ్స్ పెట్టాను ఈ ఫ్రాక్కి నేను. ఇటు అటు కూడా బోట్ నెక్ పెట్టాను అనమాట, front back. Western frock stitch చేశాను దీంతో. అంటే లేయర్ కట్ ఫ్రాక్ ఉంటుంది కదా, అలా నీల్ లెంత్, నీల్కి కొంచెం డౌన్ ఉంటుంది అంతే, పెద్ద హైట్ ఏమి ఉండదు. వెస్టర్న్ ఫ్రాక్ మాట ఇది. నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను, మీకు వేసుకున్నాక ఎలా ఉందో కూడా మీకు ఐడియా వస్తుంది. బో పెట్టాను అనమాట ఫ్రంట్. టూ లేయర్స్ పెద్దగా ఇచ్చాను, లాస్ట్ లేయర్ మాత్రం కొంచెం చిన్నదే పెట్టాను. హైట్ ఎక్కువ ఉండకూడదు కదా వెస్టర్న్ ఫ్రాక్ అంటే, అందుకనే. ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నేను ప్రైస్ అదంతా కూడా అందులో మీకు రిప్లై ఇస్తాను. కస్టమైజ్డ్ డ్రెస్సులు కావాలన్నా కూడా దానికి మీరు మెసేజ్ చేయొచ్చు. వెస్టర్న్ ఫ్రాక్ ఇది. స్టిచ్చింగ్ పర్పస్ ఏది కావాలన్నా నేను పెట్టే నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. చూసారా, కలర్ అయితే బాగుంది. ఇది నైట్ వేరే బాగుంటుంది అనిపించింది. ఇదిగోండి ఫైనల్ లుక్ ఇది. అంతేనండి, ఇంక ఈ వీడియో. ఉంటాను, బాయ్.